Hi friends, welcome to our channel. వేసవి కాలంలో కూడా custardapple, ఎండాకాలంలో కూడా మాకు సీతాఫలాలు వచ్చాయి. ఇట్లా ఎప్పుడు చిన్న పిందెలుగా ఉండి రాలిపోతూ ఉంటుండే, కానీ ఈసారి అయితే ఒక 4-5 కాయలు నిలబడినాయి, ఒక 2-3 పిందెలు అయితే రాలిపోయినాయి. ఇలా ఎందుకు కట్టాను అని అనుకుంటున్నారా? కోతుల బాధకు. మాకు కోతులు చాలా వస్తున్నాయి. కోతుల బాధ కోసమని ఇవి కట్టిన. మరి ఇవి కూడా ఉంచుతాయో ఏం చేస్తాయో తెలియదు పండు వండే వరకు. నాకు చాలా సంతోషం అనిపించింది, అందుకని మీకు చూపిద్దామని చెప్పేసి అని నేను ఇప్పుడు మీకు విప్పి చూపిస్తున్నాను. వీటిని మళ్ళీ కట్టాలి, అది కొంచెం కనబడ్డా కూడా ఇవి కడితే పెరుగుతాయా పెరగయా అని అనుకుంటున్నారేమో, కానీ ఇది క్లాత్ కట్టినా కానీ పెరిగినాయి. మేము కూడా ఫస్ట్ డౌట్ పడ్డాము, మరి వీటిని ఎట్లా కాపాడాలి ఎట్లా కాపాడాలి అని మాకు అర్థం కాలేదు కోతుల బాధ నుంచి. అంటే అసలు ఈ పోనీ అవి తిన్నాయా అంటే తినడం లేదు, కొరికి పడేస్తున్నాయి. వాటి కడుపు అయినా నిండుతుందేమో అని అనుకుంటే అవి తిని వాటి కడుపు నింపుకున్నాయా అంటే అలా లేదు, ఇవి మనకు ఉంచట్లేదు. అందుకనే ఇలా కట్టాను. మరి చూద్దాం ఏం చేస్తాయో, ఇవి పండు వండేదాకా ఉంచుతాయో లేదో అని చెప్పేసి అని నేను మీకు చూపిస్తున్నాను. ఒకవేళ పండు పండేదాకా ఉన్నాయనుకోండి, అప్పుడు మళ్ళీ మీకు వీడియో తీసి చూపెడతాను. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ చిన్నగా ఉంది. శీతాకాలంలో చలికాలంలో వచ్చాయి, అప్పుడు ఒక 2-3 కాసినాయి, ఒక 2-3 అయితే కోతులు తిన్నాయి. అయితే 2 సార్లు వస్తాయని మాకు కూడా తెలీదు. చలికాలంలో పూత అయిపోయిన తర్వాత పిందెలు కాయలు అయిపోయినాక మళ్ళీ పూత వచ్చింది. అరే ఏంటి మళ్ళీ పూత వస్తుంది అని చెప్పేసి అని అనుకున్నాను, నిలబడుద్దా లేదా అని అనుకున్నాను. లాస్ట్ టైము చాలా పూత వచ్చి కొన్ని పిందెలు వేసేసి అవి రాలిపోయినాయి. ఈసారి అయితే కాయలు ఎక్కువ నిలబడ్డాయి, అంటే చెట్టు కొంచెము ఎక్కువ పెరిగింది కాబట్టి నిలబడినాయి అని అనుకుంటున్నాను. ఇంకా చెట్టు పెద్ద పెరిగితే ఇంకా ఎక్కువ కాయలు నిలబడతాయి కావచ్చు. ఇవి పండు వండే వరకు అయితే వెయిట్ చేద్దాం. నేను మళ్ళీ మీకు పండు వండాక వీడియోలో చూపిస్తాను, కోతులు ఉంచితే చూపిస్తాను. మీకు కూడా ఇలా ఎండాకాలంలో సీతాఫలాలు ఎవరికైనా వచ్చాయా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, bye.